ఉత్తరాంధ్రను గాలివాన వణికిస్తోంది. శ్రీకాకుళం జిల్లాతో పాటు విశాఖ నగరంలో గాలివానల బీభత్సం సృష్టించాయి. పలుచోట్ల చెట్లు నేలకూలాయి. నాగావళి, వంశధార, బహుదా, మహేంద్రతనయ నదులకు వరద పోటెత్తే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల కలెక్టర్లను మంత్రులు అనిత, అచ్చెన్నాయుడు అప్రమత్తం చేశారు. అధికారులందరూ అందుబాటులో ఉండి ఎలాంటి ప్రాణనష్టం జరగకుండా చూడాలని ఆదేశించారు. మరోవైపు గోదావరి వరద తగ్గుముఖం పట్టినా లంక గ్రామాల్లో ఇంకా ముంపు వీడలేదు.
వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో పలుచోట్ల వానలు కురిశాయి. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస, సరుబుజ్జిలి, బూర్జ, పొందూరు మండలాల్లో వర్షాలకు రహదారులు జలమయమయ్యాయి. టెక్కలిలో పాత జాతీయ రహదారి, తొలిసూరిపల్లి రోడ్డు, మెళియాపుట్టి ప్రాంతాల్లో నీరు నిలిచి రాకపోకలకు ఇబ్బంది ఎదురైంది. శ్రీనివాస్నగర్, రామదాసుపేట ప్రాంతాల్లో ఇళ్లలోకి వరద చేరింది. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం బ్రాహ్మణతర్ల, కబిరిగాం వద్ద కాజ్వేలపై నీరు పారుతోంది. వజ్రపు కొత్తూరు మండలం హుకుంపేట, గునుపల్లిలో ఇళ్లలోకి నీరు చేరింది. జి సిగడా మండలం సంతఊరిటి కూడలి వద్ద ఈదురుగాలులకు భారీ వృక్షం కూలి శ్రీకాకుళం రాజా మార్గంలో రాకపోకలకు 2 గంటల పాటు అంతరాయం ఏర్పడింది. పోలీసులు రోడ్డుకు అడ్డంగా పడిన చెట్టు కొమ్మలు తొలగించారు. శ్రీకాకుళం కలెక్టర్, ఎస్పీకి ఫోన్ చేసి మంత్రి అచ్చెన్నాయుడు మరో 2 రోజులు వర్షాలు కురిసే అవకాశమున్నందున అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ఈదురుగాలులకు విశాఖ జీవీఎంసీ కార్యాలయ ఆవరణలో భారీ వృక్షం కూలింది. పార్కింగ్లో ఉన్న లారీ కారుపై పడింది. విశాఖ ఆకాశవాణి కేంద్రం, GVMC road, Waltair road, Seethammadhara ప్రాంతాల్లోనూ చెట్లు నేలకొరిగాయి. జీవీఎంసీ విపత్తు నిర్వహణ సిబ్బంది పడిపోయిన చెట్లను యంత్రాల సాయంతో తొలగించారు. కంచెరపాలెం మెట్టు వద్ద విద్యుదాఘాతంతో వ్యక్తి మృతి చెందారు. లోతట్టు, కొండవాలు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మేయర్ సూచించారు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం కర్లపోధోలు వద్ద వాగు ఉధృతికి వరి పంట కోతకు గురవుతోంది. జీకే వీధి మండలంలో రోడ్లు జలమయమయ్యాయి.
మరోవైపు గోదావరి వరద క్రమంగా తగ్గుముఖం పడుతోంది. కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని లంక గ్రామాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. గురజాపు లంకలో వరద నీరు ప్రధాన రహదారిపై ఉధృతంగా ప్రవహిస్తోంది. లంకాఫ్ టానేలంక, కూనాలంక గ్రామాల్లో నివాస గృహాలను వరద చుట్టుముట్టింది. పి గన్నవరం నియోజకవర్గంలోని అయినవిల్లి లంక, ఎదురుబిడియం కాజ్వే, అప్పనపల్లిలో వరద ఉధృతితో 20 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రజలు మరపడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు.